రికార్డ్ బ్రేక్ చేస్తున్న కల్కి మూవీ ట్రైలర్. కల్కి two eight nine eight ad movie గురించి ఎప్పుడెప్పుడు అప్డేట్స్ వస్తాయా అంటూ అభిమానులతో సహా ప్రపంచవ్యాప్తంగా మూవీ లవర్స్ అందరూ కూడా ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే బుజ్జి ప్రోమో ఎప్పుడైతే విడుదలైందో అప్పటి నుంచి ఈ సినిమాపై భారీ అంచనాలు పెరిగిపోయాయని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. బుజ్జితో కేవలం మేము ఇలా ప్రోమో విడుదల చేశామని అనుకుంటున్నారేమో కానీ ప్రమోషన్స్నే స్టార్ట్ చేశామంటూ నాగశ్విన్ చెప్పుకొచ్చిన తీరు అందరినీ కూడా ఇంకా ఆకట్టుకుంటూనే ఉంటుంది. అయితే మరి ఇదంతా కూడా ఇలా ఉంటే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే రిలీజ్కి నెల రోజులు కూడా లేని ఈ యొక్క మూవీపై ప్రమోషన్స్ ఎప్పుడు జరుపుతారు అంటూ అందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. అయితే మరి ఈ యొక్క ప్రమోషన్స్ మాత్రం చాలా శరవేగంగా జరగబోతున్నట్లుగా తెలుస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నాగశ్విన్ ఇప్పటికే ఈ ట్రైలర్కి సంబంధించినటువంటి కటింగ్ భాగాలన్నింటినీ కూడా పరిశీలించి రెడీగా వర్క్ని కూడా జరుపుతున్నారట. అంటే త్వరలోనే జూన్ రెండవ వారంలోనే ఈ యొక్క అద్భుతమైన కల్కి మూవీ యొక్క ట్రైలర్ విడుదల కాబోతుందన్నమాట. ఇక ఇంకేముంది, ట్రైలర్ రిలీజ్ అయిందో లేదో అలా మాత్రం ఖచ్చితంగా సోషల్ మీడియాని షేక్ చేస్తూ కల్కి మూవీ యొక్క ట్రైలర్ రికార్డ్స్ని బ్రేక్ చేస్తుంది అంటూ అభిమానులు సైతం చాలా చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ బుజ్జితో హైట్కి తీసుకువచ్చినటువంటి ఈ మూవీ ఇక ట్రైలర్స్ చూస్తే మాత్రం అందరూ ఒక్కసారిగా అవాక్కవ్వాల్సిందే అంటూ చెప్పుకువస్తున్నారు.